తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, లలితాదేవి ఉపాసకులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఆదివారం అమావాస్య. అసలు ఆదివారం అంటేనే అమావాస్యకు ఒక ప్రత్యేకమైన ఏర్పడుద్ది, అంటే చాలా ప్రాముఖ్యత ఏర్పడుద్ది.
అవునండి, అవును.
నిజంగా ఈ అమావాస్య ఎటువంటి నక్షత్రంలో వచ్చింది? ఈ అమావాస్య రోజు ఏం చేస్తే మనకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయంటారు?
యాక్చువల్గా అమావాస్య రాత్రి సమయంలో ఎక్కువ ప్రభావం ఉంటుంది. అయితే ఆదివారం కూడా చేసుకోవచ్చు, తప్పేం కాదు. బట్ శనివారం మధ్యాహ్నం ప్రారంభమే, ఆదివారం మధ్యాహ్నం సమయంలో ఎండ్ అవుతుంది. బట్ ఆదివారం కూడా చేసుకోవడం తప్పులేదు. అయితే ఈసారి వచ్చేటువంటి అమావాస్య దేనికి పనికి వస్తుంది అనే విషయం తెలుసుకోవాలి. ప్లానెటరీ పొజిషన్స్, గ్రహాల యొక్క స్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితి ద్వారా మీకు లాభం కలుగుతుంది ఎప్పుడైనా ఏ అమావాస్యకి ఏం చేయాలని. ఈసారి వచ్చేటువంటి అమావాస్య విజయం లభించట్లేదని బాధపడుతుంటారు చూసారా, అంటే నేను సక్సెస్ రావట్లేదు, నేను ఏమి చేసినా కలిసి రావట్లేదని బాధపడుతుంటారు కొంతమంది. ఒక్క దాంట్లో లాభం లేదు, అన్ని నష్టాలు అన్ని నష్టాలు అనుకుంటారు చూసారా. లాభస్థానంలో శుక్రుడు, శని, రవి, చంద్ర అంటే కుంభరాశిలో ఉంటున్నాయి ఈ నాలుగు గ్రహాలు కూడా. ఈ నాలుగు గ్రహాలు శుక్రుడు శని అంటే ఏమిటంటే లక్ష్మీ యోగం అంటారు. శుక్రుడు శని లక్ష్మీ యోగం ఏర్పడుతుంది ఈ అమావాస్య కనుక ఎవరైనా చేసుకుంటే. అయితే ఈ కాంబినేషన్ ఏర్పడినప్పుడు శనివారం కానీ ఆదివారం కానీ రెండు రోజులు ఏ రోజైనా చేసుకోవచ్చు, తప్పేం లేదు. అయితే లలితా సహస్రనామాలు ఉంటాయి కదా, ముఖ్యంగా సాయంత్ర సమయంలో చేయాలి ఇది. సాయంత్ర సమయంలో లలితా అమ్మవారికి సంబంధించిన పటం పెట్టుకొని ఒక్కొక్క నామం వస్తుంటుంది మనకి. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత, ఉద్యద్భాను సహస్రాభ, చతుర్భావు సమన్విత అని ఇలా వస్తుంటుంది. ఒక్కొక్క నామానికి మీకు కనుక నామాలు వస్తే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞి నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః ఇలా చేసుకోవచ్చు. లేదండి నాకు పలకడం రాదు, యూట్యూబ్లో పెట్టుకుంటాను, అది వస్తూ ఉంటే నేను చేస్తాను అనుకుంటే చక్కగా అది అలా మోగుతుంటే ఒక పక్క మీరు ఒక్కొక్క పుష్పం తీసో లేకపోతే ఒక కుంకుమతోనో చేస్తే, అమావాస్య అంటే ఏమిటి? చీకటి. విశ్వంలో చీకటి అలముకుంది, మీ యొక్క జీవితంలో కూడా చీకటి ఉంది అంటే ఏమిటి? ఏ సక్సెస్ రావట్లేదు. అలా రానప్పుడు అమ్మవారిని గనక ప్రార్థించినట్లయితే ఈ చీకటి శాశ్వతం కాదు. అమావాస్యలో వచ్చిన చీకటి శాశ్వతమా? తొలగిపోతుంది. అంటే ఏంటి? తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు వెలుగుంది. ఎలా అయితే విశ్వంలో వెలుగు తర్వాత తర్వాత వెలుగైతే రానుందో అదేవిధంగా మీ యొక్క జాతక చక్రంలో ఏదైతే లాభస్థానం పాడైపోయిందో, కొంతమందికి ఏంటి లాభస్థానం పాడైపోయింది, వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతుంటారు, కష్టపడుతుంటారు కానీ ఎంజాయ్మెంట్ జరగదు. ఇప్పుడు లాభస్థానంలో ఈ గ్రహాలు ఉండి ఆ యొక్క అమావాస్యనాలు వచ్చాయి కాబట్టి లలితా అమ్మవారు చదువుకోవడం వల్ల, అందులో పర్టికులర్గా లలితా అమ్మవారు చదువుకోవడంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉంది, మానసికంగా ఇబ్బంది ఉందనుకోండి ఉదాహరణకి, అంటే కొంతమందికి ఏమవుతుంది, ప్రతి అమావాస్యకి వాళ్ళకి స్థిరంగా ఉండదు. అలాంటప్పుడు ఎవరైనా సరే మరాళీ మందగమన మహాలావణ్య సేవదిహి అనేటువంటి నామం చేసుకున్న వాళ్ళకి స్థిరత్వం అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా నవవిద్రుమ బింబ స్త్రీ న్యక్కారి రతనచ్చద అనే నామం ఇంకా బాగా పనిచేస్తుంది. ఏది ఫైనాన్షియల్గా బాగా స్ట్రెస్లో ఉంటారు అటువంటి వారికి. ఎందుకంటే ఈ లక్ష్మీ యోగం పడ్డ దగ్గర అమావాస్య యోగం పడింది. మీరు కుంభరాశిలో కనుక మీరు ఈరోజు అమావాస్య రోజు డేట్ ఆఫ్ బర్త్ తీసి నెట్లో ఇప్పుడు మనకి చాలా సాఫ్ట్వేర్స్ ఉంటాయి, ప్లానటరీ టైమ్స్ అంటే ప్లానటరీ టైమ్స్ ఏమో హోరా దానికి, అలా కాకుండా ఆస్ట్రాలజీ అండ్ హోరోస్కోప్ అనే యాప్ ఉంటుంది మీకు ఫ్రీ. అది
ఎస్
అది తీసుకొని అందులో కనుక యాప్లో కనుక మీరు అమావాస్య రోజు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్ ఏంటని మీరు కొట్టారనుకోండి, ఆ డేట్ ఆ డేటు టైం కొట్టారనుకోండి, కరెక్ట్గా కుంభరాశిలో ఈ నాలుగు గ్రహాలు కనిపిస్తాయి. అంటే ఏమిటి, గ్రహాలు ఎప్పుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నారో దానికి సంబంధించి చేసుకుంటే మీకు ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. కాబట్టి ఈ ఈ నామం నేను చెప్పినటువంటి నామం చేసుకుంటూ లలితా అమ్మవారు చేసుకోవాలి. ఇప్పుడు కొంతమందికి కుదరదు, ఏ హాస్టల్లోనే ఉంటారు, అక్కడ ఈ పూజ గది ఈ కుంకుమత చేయడం కుదరదు, కుదరకపోవచ్చు కొంతమందికి. అలాంటి వారు ఏం చేయాలి అని చూసుకుంటే కనుక కూర్చొని చక్కగా మీరు ఉన్న ప్రదేశంలో కూర్చొని ఇయర్ ఫోన్స్, ఇప్పుడు అందరికీ బయటకి కూడా ఇది చేయాలంటే ఒక్కోసారి ఇబ్బందిగా ఉంటుంది, వేరే వాళ్ళు చదువుకోవచ్చు ఏ హాస్టల్స్లోనే ఎక్కడో, చక్కగా హెడ్ ఫోన్స్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని లలితా నామాలు పెట్టుకొని మనసుతో, అంటే మానసికంగా అనమాట. అంటే అట్లాగా మీరు కూర్చొని మీరు నిజంగా పూజ చేస్తున్నట్టుగా ఒక పటం ముందున్నట్టుగా భావించి మనసుతో భావించి ఆ పటానికి చేస్తున్నాను అనేటువంటి భావంతో ఈ ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది లలితా సహస్రనామాలు యూట్యూబ్లో, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకొంతమంది అడుగుతారు, ఏమండి మా పిల్లల బదులు తల్లిదండ్రులు చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా చేయొచ్చు, కాకపోతే సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారికి మీరు సంస్కృతంలోనే చెప్పుకోవాలని రూల్ ఏం లేదు. అమ్మా నేను మా అమ్మాయి కోసం చేస్తున్నాను, లేకపోతే మా అబ్బాయి కోసం చేస్తున్నా, అబ్బాయికి అన్నీ ఆగిపోయాయి, బిజినెస్ చేసినా నడవట్లేదు, ఉద్యోగం రావట్లేదు అని అమావాస్య నాడు కనుక చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
సరే, ఈ ఈ రెమెడీతో పాటు ఈ అమ్మవారి మంత్రం చదువుతో పాటు రెమెడీస్ చాలామంది అడుగుతూ ఉంటారు.
అవునవును
ప్రతి సం ప్రతి అమావాస్యకి మనం రెమెడీస్ చెప్తూ ఉంటాం.
అవునవును.
ఈ క్రమంలో ఎలాంటి రెమెడీ చేయాలంటారు?
ఒకటండి, ఈ అమావాస్య ఇప్పుడు ఉదాహరణకి మీరు దేనికోసం చేస్తున్నారు ఈ అమావాస్య? మీకున్నటువంటి కర్మలు తొలగిపోవడానికి, ఎట్ the same time లాభం పొందడానికి, ఎంజాయ్గా ఉండడానికి కదా. మీకు ఒకటి రావాలి అంటే ప్రకృతిలో మీరు దానికి తగ్గట్టుగా చేయాలి. అమావాస్య పర్టికులర్గా ఈ అమావాస్య కనుక మీరు ఎవరికైనా అన్నము కోసం అలమటిస్తుంటారు, మనకి టెంపుల్స్ దగ్గర అక్కడ ఇక్కడ అన్నం కోసం అడుక్కునే వాళ్ళు ఉంటారు. ఒక పదకొండు ప్యాక్స్ అన్నము, పెరుగు పెరుగన్నం కావచ్చు, లేనట్లయితే ఇంకేదైనా తీపి పదార్థము కలిపి మీరు కనుక ప్యాకులుగా పదకొండు మందిగా పెట్టగలిగితే అమావాస్య నాడు ఖచ్చితంగా మీకు, ఎందుకంటే అమ్మ నాకు ఆకలితో ఉన్నాడు, నాకు హ్యాపీ ఫీలింగ్ వచ్చింది అని ఒక ఫీల్ ఎక్స్ప్రెస్ చేశాడు కదా.
అలానే ఏదో పాతది రాత్రి మిగిలిపోయింది అట్లా పెట్టకూడదు. ఎందుకంటే మీరు ఎవరికైతే దానంగా ఇస్తారో ఆ దానంగా ఇచ్చిన వ్యక్తి ఫీల్ అయిన దాన్ని బట్టి మీకు రిజల్ట్ ఉంటుంది.
ఓకే,
అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఆఫీస్లో ఒక వ్యక్తిని పెట్టుకున్నారు, ఎప్పుడేదో తిడుతూ ఉన్నారు, రిజల్ట్ ఎలా ఉంటుందండి ఆఫీస్లో?
నెగిటివ్ మొత్తం
నెగిటివ్ ఉంటుంది. అరే నన్ను ఇంత తిడుతుంటే నేను ఎందుకు చేయాలి? అలా కాకుండా ఆ వ్యక్తిలో టాలెంట్ని గుర్తించి కొంచెం ఎంకరేజ్ చేస్తూ, కొంచెం భయం పెడుతూ, అరే మనం ఇట్లా చేయాలని ఇచ్చేస్తుంటే అప్పుడు ఎలా ఉంటుంది? రిజల్ట్ is more పాజిటివ్గా ఉంటుంది అట్లా అనమాట.
ultimate. సరే, అదేవిధంగా మనం ఇప్పుడు ఇందాక మాటలో మాట ఒకటి వచ్చింది, రాత్రి అన్నం పెడితే వాడు తినేటప్పుడు కూడా అరే ఈ అన్నం ఇలా ఉంది అనేది ఆ నెగిటివ్ ఫోర్స్ కూడా ఆ వ్యక్తికి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు? ఇప్పుడు మీరు ఒక డబ్బులు పెట్టే కొనుక్కున్నారండి హోటల్కి వెళ్ళి, బాగాలేదు, ఎట్లా ఉంటుంది మీకు?
Feel bad
feel bad, ఇంకోసారి పోరు.
అస్సలు. అవును,
అట్లాగే ఒక వ్యక్తికి పుణ్యం రావాలి ఒక పదార్థం ఇవ్వడం ద్వారా అనుకున్నప్పుడు ఎంతో మంచి పదార్థం ఇవ్వాలని చెప్పి చెప్తుంది శాస్త్రం.
తింటే అబ్బా ఈ జన్మకు చాలరా అనేటట్టు ఉండాలి.
ఉండగలగాలి, ఉండగలగాలి అది
అవును, ఎందుకంటే ఆకలితో అలమటిస్తున్న వ్యక్తికి మనం కూడా ఒక ఒకానొక సందర్భంలో పొద్దు నుంచి సాయంత్రం వరకు తినకపోతే ఒకసారి తింటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో అతనికి అలా ఉండాలి.
అలా ఉండాలి. అది ఈ విశ్వం మొత్తం అవతల వాళ్ళు ఫీల్ అయ్యే దాని మీద, ఎక్స్ప్రెస్ చేసే దాని మీద నడుస్తూ ఉంటుందండి విశ్వం మొత్తం కూడా. అది
మొత్తానికైతే సార్ అమావాస్య రోజు అమ్మ అమ్మవారి మంత్రాన్ని చదవలేని వారు కనీసం వినండి అని చెప్పారు ఇరవై తొమ్మిది నిమిషాలు.
అవును అవును అవును
అదేవిధంగా రెమెడీ ఏంటంటే అన్నం దానం చేయమని చెప్పారు ఒక పదకొండు మందికి.
అవునండి, అవును అవును.
Thank you sir, thank you.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదా, అమావాస్య రోజు ఈ అమావాస్య రోజు ఏం చేయాలి, ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీ చేయాలని గురుగారి మాటల్లో తెలుసుకున్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.